గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదహారో అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధ సదా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కామ క్రోధ లోభములు అను ఈ మూడును నరకద్వారములు, అవి ఆత్మనాశనమునకు కారణములు, అనగా మనుష్యుని అధోగతి పాలు చేయునవి. కనుక ఈ మూడింటిని త్యజింపవలయును. ఇది భగవద్గీతలో ఉన్న చాలా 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 ముఖ్యమైన శ్లోకం అండి. ఈ శ్లోకాన్ని ఎప్పుడు కూడా స్మరించుకోవాలి, గుర్తుంచుకోవాలి, ఆ విధంగా పాటించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే జీవితం బాగుంటుంది, ఇహము బాగుంటుంది, పరము బాగుంటుంది. మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ తీసుకొని లోపలికి పెడతాం, అంతేనా? ఇంట్లోకి వెళ్ళాలనుకోండి, వాకిలి ఉంటుంది, తలుపు తీసుకొని లోపలికి పెడతాం. దేవాలయాల్లోకి వెళ్ళాలి, ఇంకెక్కడికైనా సరే వెళ్ళాలి అంటే ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్లో నుండి లోపలికి అడుగు పెడతాం మనం, అంతే కదా. నరకానికి ఎంట్రన్స్ ఏంటో తెలుసా? ఈ మూడు ఎంట్రన్స్ నరకాలకు ఉన్నాయి. కామము, క్రోధము, లోభము అనే ఈ మూడు నరకానికి ద్వారములు అని కృష్ణ పరమాత్మ స్వయంగా భగవద్గీతలో చెప్తున్నారు. ఈ కామ క్రోధ లోభములు ఈ మూడు ఉంటాయి చూసారు, ఇవి బతుకుండగానే మనిషికి మనశ్శాంతి లేకుండా నరకం చూపిస్తాయి. శరీరం వదిలేసిన తర్వాత ఈ మూడిటి కారణంగానే నరకాలకి ఎంట్రన్స్ తెరుచుకుంటాయి. ఈ మూడిటి కారణంగానే మనిషి నరకానికి వెళ్ళి నానా బాధలు అనుభవిస్తాడు. అంతటితో అయ్యిందా అంటే అవలేదు. ఈ మూడిటి కారణంగానే నరకంలో యమయాత్రను అనుభవించి మరలా తర్వాత రకరకాల జన్మలెత్తి ఈ మూడిటి కారణంగానే ఆయా జన్మల్లో కూడా అవస్థలు బాధలు అనుభవిస్తూ ఉంటాడు. ఈ విధంగా జన్మల పరంపర ఏదైతే ఉంటుందో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కారణం ఏంటంటే కామము, క్రోధము, లోభము, ఇవి మూడు నరక ద్వారములు అని స్వామి చెప్తున్నాడు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకుంటేనే జీవితంలో దెబ్బ తినకుండా బాగుంటాం. ఇంకో విషయం తెలుసా అండి, సకల అరిష్టాలకు, అశుభాలకు, దరిద్రాలకి కూడా, కష్టాలకి కూడా ఈ మూడే కారణం, గుర్తుపెట్టుకోండి. కామ క్రోధ లోభములు. కామం అంటే ఏమిటి ఇప్పుడు చూద్దాం. చాలామందికి ఇప్పుడున్న ఈ ప్రాంతీయ పరిభాషలో కామము అంటే లైంగికపరమైన వాంఛలు అనుకుంటున్నారు. కామము అంటే లైంగికపరమైన వాంఛనే కాదండి, ఏ వాంఛ అయినా ఏ కోరిక అయినా కూడా ఆ కోరికకు కామము అని అర్థం. మనకి ఏదైనా చెప్పేటప్పుడు కూడా పూజల సంకల్పం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అంటారు. అక్కడ కామ్యము, ఇష్టకామ్యము అని వస్తుందన్నమాట. అక్కడ కామ్యము అంటే కామము, కామము అంటే లైంగిక వాంఛ అని కాదు అర్థం. చాలా సంస్కృత పదాలకి లేదంటే సాంప్రదాయ పదాలకి ఈ తెలుగులోకి ప్రస్తుతానికి ఉన్న భాషలో అర్థాలు మారిపోతున్నాయి. ఈ అసలు భాష అటకెక్కింది, కొసరు భాష మాట్లాడుకుంటున్నాం మనం. కాబట్టి ఇక్కడ కామ్యము లేదా కామము అంటే కోరిక అని అర్థం. ఏ కోరిక అయినా కూడా కోరికకు కామం అని పేరు. మరలా కామ వాంఛ అంటారు, అదేంటో నాకు అర్థం కాదు. వాంఛ అన్న కోరికే, కామము అన్నా కోరికే. కామవాంఛ అంటే కోరిక ప్లస్ కోరిక, రెండు కోరికల. కామవాంఛ కాదు, లైంగిక వాంఛ అనే దానికి కామవాంఛ అని పరిభాష వచ్చేసింది. సరే, రకరకాల కోరికలు ఉంటాయి.
ఆ కోరికలు ఊరికే వండిస్తాయా? అవి తీర్చుకోవడానికి ఆరాట పడుతూ ఉంటాం. వెంపర్ల ఆట అంటారే, ఆ వెంపర్ల ఆట అదే. చివరికి దైవాన్ని పెట్టుకున్నా సరే చివరి వరకు కోరికలు తీర్చుకోవడానికే దైవం కూడా. ఒక మనిషితో స్నేహం చేశామంటే వాళ్ళు మనకి ఎందుకు ఉపయోగపడతారు? ఎవరితోటైనా కదిలించి రెండు మాటలు కదిపామంటే వాళ్ళు మనకు ఉపయోగపడతారా, ఉపయోగపడరా? ఉపయోగపడే వాళ్ళైతే వాళ్ళ నెంబర్ తీసేసుకొని వాళ్ళతో కంటిన్యూ చేద్దాం కమ్యూనికేషన్. ఉపయోగపడకపోతే వదిలేద్దాం, వీళ్ళు ఎందుకు మనకి ఎందుకు ఉపయోగపడతారులే అనుకుంటే. అంటే ప్రస్తుతము స్వార్థపూరితమైన సమాజం అలా ఉంది. కలియుగ ప్రభావం ఏదైనా సరే నాకు ఉపయోగపడుతుంది నా కోరిక తీర్చడానికి అనుకుంటేనే ఇహ ఆ ముందుకు అడుగులు వేసేది, లేదనుకుంటే అక్కర్లేదు, అమాంతం వదిలేయడమే. ఎంత దారుణం అంటే మానవ సంబంధాలు కూడా మనకి వీళ్ళు అక్కర్లేదు, పనికిరారు, మనకి ఏ విధంగా ఉపయోగపడరు అంటే కన్న తల్లిదండ్రులైనా కూడా వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఏదైనా సరే నాకు ఉపయోగపడాలి, నేను అనుభవించాలి, నేను పొందాలి అనే ఈ కోరిక ఊరికే మనిషిని మనశ్శాంతిగా ఉండనివ్వదు. కోరికలకి ఒక హద్దు, ఒక లిమిట్ అనేది ఇంద్రియ నిగ్రహం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళకి ఏంటంటే కోరికలు కూడా ఏంటంటే ఒక నియమబద్ధంగా ఒక జీవన విధానానికి లోబడి ఇది ఈ జీవనానికి ఇంతవరకు అవసరం కాబట్టి ఇంతవరకు ధర్మబద్ధమేలే అని కోరికలను కూడా ధర్మంతో ముడేయటం జరుగుతుంది అనమాట. ఇది తెలియని వాళ్ళు అంటే ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళు ఏంటంటే వారు ఏదో కోరుకున్నారు, వాళ్ళకి అది కావాలి. ఆ కోరుకున్నది తీరకపోతే ఏం జరుగుతుంది? కామ క్రోధము, తర్వాత ఏంటంటే కోపము. క్రోధం అంటే విపరీతమైన కోపము. నేను అనుకున్నాను ఈ పని జరగలేదు, నేను కోరుకున్నాను నాకు ఇది లభించలేదు, నేను ఇట్లా ఎక్స్పెక్ట్ చేశాను దానికి విరుద్ధంగా జరిగింది. కాబట్టి ఏం జరుగుతుంది? వెంటనే కోపం వస్తుంది. ఈ కోపతాపాలు ఎక్కడికి పెడతాయండి? మర్డర్లకు, హత్యలకు దారితీస్తాయి, కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి దారితీస్తాయి. జరుగుతున్నాయి లేదా సమాజంలో మనం చూస్తున్నాం కదా. కోరిన కోరిక తీరకపోతే కోపము, క్రోధం వస్తుంది. తీరితే లోభం కలుగుతుంది. కామ క్రోధ లోభము. లోభం ఏమిటి? ఇది నాకు దక్కింది, దీన్ని నేను భద్రంగా ఉంచుకోవాలి. ఇది నాకు దొరికింది, నాకు లభించిన దాన్ని జాగ్రత్తగా భద్రంగా ఉంచుకోవాలి, ఎవరికి ఇవ్వకూడదు, దీన్ని ఎవరో అనుభవించకూడదు, నేను అనుభవించాలి, నాకు దొరికింది, దీన్ని నేను తరతరాలకి ఉంచుకోవాలి, ఇంకా వృద్ధి చెందించుకోవాలి, ఇది ఇలా ఉంచకూడదు. ఈ కోటిని పది కోట్లు, పది కోట్లు వంద కోట్లు, వంద కోట్లను వెయ్యి కోట్లు పెంచుకుంటూ పోవాలి. నా తరతరాలు తరతరాలు తింటూనే ఉండాలి. వీళ్ళు పుడతారో లేదో తెలియదు, తరతరాలు ఈ వంశానికి ఏర్పాటు అవుతాయో లేదో తెలియదు, కానీ తినాలి, అందరికీ కావాలి, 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 ఉంచుకోవాలి, దాచుకోవాలి. ఏమిటిది? లోభము. ఈ లోభానికి క్రోధానికి కూడా మూలమేమిటి? మొదటిది కామము, కోరిక. అవునా? కామము, క్రోధము, లోభము, ఇవి మూడు. ఇవి మూడు ఏమిటని స్వామి చెప్తున్నాడు? నరక ద్వారాలు. ఇవి ఎవరిలో అయితే అతిగా ఉంటాయో వాళ్ళ జీవితం నరకప్రాయం అవుతుంది బ్రతికుండగానే. కోరిక కలుగుతుంది, కోరిక తీరదు. ఆ కోరిక కలిగిన దగ్గర నుండి వాడికి ఆరాట మీద ఎలా తీర్చుకోవాలి, ఏం చేయాలి, వాడికి మనశ్శాంతి ఉండదు, తృప్తి ఉండదు, ఆనందంగా నిద్రపట్టదు.
నిద్రపోతా కూడా నాకు ఈ కోరిక తీరలేదు, ఇంకెన్నాళ్ళు పడుతుందో ఏంటో నేను ప్రయత్నం చేస్తాను కానీ వాడు అడ్డుపడ్డాడు, ఇది అడ్డుపడింది, అవ్వడం లేదు, ఈ చింతతోటే బెంగతోటే ఉంటారు. పోనీ తీరిందా, అప్పుడు అహంకారం, ఆహా నా గంగ నెరవేరింది, నేను గంగ గొప్ప, నా గంగ లభించింది, నేనే గొప్ప, నేను గొప్ప హీరోని. అక్కడ మళ్ళీ అహంకారము, గర్వము, పొగరు తలకెక్కుతాయి. పైగా లోభము, దాన్ని దాచుకోవాలి, పెద్దది చేసుకోవాలి, ఉంచుకోవాలి, అనుభవించాలి, నాకే కావాలి, నేనే సొంతం చేసుకోవాలి, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఆ ఆరాటంలో మనిషి జాగ్రత్తలోని ఏం చేయాలి ఏమిటి అనే తెలివితేటలు పన్నగాలు పన్నుతూ ఆ లోభంలో పడిపోయి ఉంటాడు. దొరక తీరలేదా క్రోధం కలుగుతుంది, విపరీతమైన కోపం, పగ పెంచుకోవాలి, శత్రువులు ఏర్పాటు అవుతారు, అవసరమైతే ఇది మర్డర్ల వరకు పెడుతుంది. ఎవరు బతుకైనా నాశనం చేయడానికి కారణం ఏంటంటే కోపమే కారణం. కోపం ఎందుకు వస్తుందంటే వీళ్ళు అనుకున్న కోరిక తీరలేదు, వీళ్ళు అనుకున్నట్లుగా జరగలేదు కాబట్టి కోపం వస్తుంది. ఇవి మూడు ఒకదానికొకటి లింక్గా ఉన్నాయన్నమాట, కనెక్ట్ అయ్యి ఉన్నాయి. ఇవి మూడు కూడా నరకానికి డోర్స్ ఓపెన్ చేసి పెట్టేస్తాయి. ఇవి మూడు ఎవరిలో ఉంటాయి? ఒకటి కానీ ప్రవేశించదంటే మిగతా అన్నీ ప్రవేశిస్తాయి. ఇవి ఉండడమే పరమ దరిద్రము, దరిద్రానికి హేతువు. మనశ్శాంతి ఉండదు, వాళ్ళ జీవితంలో ఆనందం ఉండదు, సంతృప్తి ఉండదు, ప్రశాంతత ఉండదు, ప్రశాంతంగా వాళ్ళు బ్రతకలేరు, నిద్రపోలేరు, ఎన్ని కోట్లు ఆస్తున్నా సరే. సరే పోనీ పోయినాక సుఖపడతారంటే పోవడం పోవడమే. ఈ మూడే అక్కడ నరకం డోర్లు తెరుస్తాయి. ఈ కామము, క్రోధము, లోభము ఏవైతే ఉంటాయో ఇవి మూడే నరకానికి డోర్లు ఓపెన్ చేస్తాయి. పోయి ఇక్కడ ఈ పనులు చేసిన దానికి ఇలాంటి ఆలోచనలు నరకంలో పడాలి, అక్కడ వేగాలి, ఎన్నాళ్ళు పడుతుందో ఏంటో తెలియదు. పోనీ అక్కడికి అయిపోయిందంటే ఈ ఈ కోరికలతోటి వీళ్ళు సేర వదిలారు కాబట్టి దానికి కంటిన్యూషన్గా మరలా అదే కోరికలతోటి జన్మ తీసుకోవాలి. మరలా ఆ జన్మలో కూడా ఆ కోరికలు ఉన్నాయి కాబట్టి ఆ వాసన పోక మరలా ఇదే కంటిన్యూ అవుతుంది. ఈ పనులు చేసినందుకు మళ్ళా నరకానికి వెళ్ళాలి. ఎప్పటికండి ఇది అంటే జన్మల పరంపర అంతే, ఎప్పటికో చెప్పలేము, దిక్కు తెన్నో దారి తెలియదు. పెద్దవాళ్ళు ఎందుకు మొదటి నుంచి జాగ్రత్తగా ఉండాలి, క్రమశిక్షణ ప్రకారం ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, సదాచారము, సంస్కారము, సౌశీల్యము, పద్ధతి ఉండాలి, జీవితంలో తృప్తి ఉండాలి, సంతృప్తిగా ప్రశాంతంగా ఉన్నంతలోనే బ్రతకాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు. ఇలాంటి ధర్మశాస్త్రం ఉంది ఎందుకు ఉందనుకున్నారు? ఈ ధర్మశాస్త్రాన్ని పాటించినట్లయితే ఇక్కడికి నీ జన్మ ఎండ్ అవుతుంది. ఆ కామక్రోధ లోభాలనే గేట్లు అక్కడ నరకంలో తెరుచుకోవు. ఆ నరకాన్ని చూసే ఒక అది మనకు అవసరం లేదు, జన్మ పరంపర ఉండదు, మరలా మళ్ళీ ఈ పూర్వజన్మ వాసనలు మనకి కంటిన్యూ అవ్వవు. కాబట్టి ఇంత ఏదైతే ఉందో బరువు మొత్తము ఆగిపోతుంది ఇక్కడికి. కాబట్టే పెద్దలు మనకి అనుశాసనము, ధర్మశాస్త్రము చెప్తారు. మనకి భారతంలో అనుశాసన పర్వంలో భీష్ములు వారు చెప్తారు, ధర్మరాజు వారితోటి మంచి లక్షణాలు, సదాచారము, పద్ధతి, వ్యక్తిత్వము ఎలా ఉండాలి, ఎలా ఉంటే చెడిపోతారు, ఎలా ఉండకూడదో భీష్ములు వారు ధర్మరాజు వారికి శ్మశానంలో అక్కడ ఆ యుద్ధ రంగంలో కురుక్షేత్ర భూమిలో అంపశయ్య మీద బాణాల మీద పడుకొని కనుఊపిరిలో చివరి దశలో ఉండి ఎందుకండి అంత ధర్మశాస్త్రం చెప్పారు? ధర్మశాస్త్రం చెప్పారే కానీ లేదంటే ఇది చెయ్యి అది అవుతుంది, నీకు బాగా సంపాదించుకోవాలంటే ఈ హోమం చెయ్యి, ఇలాంటివి ఏం చెప్పాలి. ధర్మశాస్త్రం అనుశాసనం అంటే క్రమశిక్షణ అర్థం. అనుశాసన పర్వం అని ఉంటుంది, అంటే క్రమశిక్షణ పర్వము. ఏది చెయ్యాలి, ఏది చేస్తే బాగుంటావు, ఏది అసలు చేయకూడదు, వర్జించాలి. ఈ వివరాలని కూడా ధర్మరాజు వారికి వారసత్వ సంపదగా తానిచ్చి వెళ్ళారు భీష్ముల వారు. అంటే పరంపరగా భారతీయ సనాతన ధర్మము మనం ఆచరించి చూపించాలి ధర్మాన్ని. తర్వాత మన వారసులకి పిల్లలకి అదే ధర్మాన్ని నేర్పి ఆ విధంగా వాళ్ళు పెరిగి పెద్దయ్యి ఆచరించే విధంగా నేర్పి అలవాటు చేయాలి. ఆ విధంగా మనము కూడా ఆ నరకాన్ని తప్పించుకోవచ్చు, మన వాళ్ళని కూడా ఆ నరకాన్ని నుండి తప్పించవచ్చు. చాలామంది చెప్తారు కాశీ వెళ్ళి ఇది విడిచిపెట్టాలి, లేదంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇది విడిచిపెట్టండి, ఈ విధమైన నియమాలు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, బెండకాయ దొండకాయ ఉల్లిపాయ వదిలిపెడతారు. ఏమిటంటే ప్రయోజనం? వదలాల్సినవి త్రికరణ శుద్ధిగా భగవంతుడి సన్నిధిలో కామ క్రోధ లోభాలు. శివరాత్రులు వస్తాయి, నవరాత్రులు వస్తాయి, దైవ దేవుడి సన్నిధికి వెడతారు. మంచి మంచి పుణ్యక్షేత్రాలకి శివరాత్రి వస్తే శ్రీశైలాది క్షేత్రానికి వెడతారు. వైకుంఠ ఏకాదశులు అవి వచ్చినప్పుడు తిరుమల లాంటి క్షేత్రాలకు వెళ్తారు. నవరాత్రులు వచ్చినప్పుడు శక్తి ఆలయాలకు వెడతారు. నిజంగా ఆయా దేవతల భక్తులైతే ఆయా దేవి దేవతల సన్నిధానంలో, వాళ్ళకి ప్రియమైన దేవుడి సన్నిధానంలో విడిచిపెట్టాల్సింది ఏంటి? కామ క్రోధ లోభాలు అనే ఈ మూడు విడిచిపెట్టి పవిత్రమైన నిర్మలమైన అంతరంగం అలవరుచుకోవాలి. పవిత్రమైన నిర్మలమైన అంతరంగంలోని మన ఇష్టదైవం విరాజిల్లుతూ ఉంటుంది, మనకి సాక్షాత్కరిస్తుందండి. దానికి ఆత్మ సాక్షాత్కారం అని పేరు. ఎవరు ఈ మూడు విడిచిపెట్టేస్తారు, ఎవరికి పవిత్రమైన అంతరంగం ఉంటుందో వారితోటే లక్ష్మి ఉంటుంది, వారితోట దైవం ఉంటాడు, వారిపైన భగవద్ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి విడిచిపెట్టాల్సినవి ఇవి మూడు. ఇవి మూడు నరక ద్వారాలు, నరకానికి గేట్లు తెరవడానికి ఉపయోగపడతాయి, గుర్తుంచుకోవాలండి. ఈ శ్లోకం కూడా భగవద్గీతలో చాలా ముఖ్యము. ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఇవి కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.